నందమూరి బాలయ్యకు కొన్ని అలవాట్లు ఉన్నాయి. అయితే అవి మందు తాగడం, అలాగే కొన్నిసార్లు పేకాట ఆడడం. అయితే ఇవి చాలా సాధారణంగా చేస్తుంటారు. ప్రతిరోజు కూడా ఆయన అలసిపోయినప్పుడు మాన్షన్ హౌస్ కొంచెం తీసుకుంటుంటారు. ఇది ఆయన ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఆయన అప్పుడప్పుడు సినిమా షూటింగుల్లో తోటి ఫ్రెండ్స్తో సరదాగా పేక ఆడుతుంటారు. అయితే ఇవన్నీ సర్వసాధారణమే. అయితే నందమూరి బాలయ్య ఇప్పటి వరకు పేకాట్లో ఎప్పుడూ ఓడిపోలేదని, ప్రతిసారి ఆయనే గెలిచేవాడని చెప్పుకొచ్చారు ప్రముఖ నటుడు మురళీమోహన్. ఇక ఆయన డబ్బులు పెట్టి ఆడినట్లయితే ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు వచ్చేవని, అది తమాషా ఆట కాబట్టి ఆయన గెలిస్తే మాకు ఆ రోజంతా పార్టీ ఇచ్చేవారని ప్రముఖ నటుడు మురళీమోహన్ ఒక టీవీ షోలో చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య ఎప్పుడూ మంచితనంతో ఉంటారు కాబట్టి ఆయన ఏది చేసినా కూడా విజయాన్ని సాధిస్తారని, అంతేకాకుండా ఆయన కొన్ని విషయాల్లో ఎప్పుడు ముందంజలో ఉంటారని చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.